Good evening everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న recipe Vijayawada famous street food చిట్టి పునుగులు టమాటా చట్నీ. నేను ఇప్పుడు ఇవాళ ఆ రెసిపీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం. నేను పునుగులు వేయటానికి ముందు రోజు ఒక గ్లాస్ మినపప్పు, మూడు గ్లాసులు బియ్యం వేసుకొని నానబెట్టుకొని ఉంచుకున్నాను. మరుసటి రోజు ఉదయం మిక్సీలో గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఈ పిండిని minimum six to seven hours పులవనివ్వాలి. పులిస్తేనే పునుగులు అవి బాగా వస్తాయి. నేను మార్నింగ్ మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను కదా, అందుకని నేను ఈవినింగ్ వేసుకుంటున్నాను పునుగులు. ఇప్పుడు ఇప్పుడు ఆ పిండిలో కొంచెం ఉప్పు, అలాగే రెండు స్పూన్లు మైదా వేసుకుంటున్నాను. మైదా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పునుగులు అవి చక్కగా బాగా వస్తాయి, ఫ్లఫీగా. ఈ పిండిలో మనం ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిరకాయలు కానీ ఏమి వేయము, జస్ట్ జీలకర్ర ఒకటి వేసుకుంటాం అంతే. చూసారు కదా, పిండి పులవటం వలన బాగా చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఎంత బాగా కలుపుకుంటే పునుగులు అవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల పునుగులు అవి గుల్లగా వస్తాయి. మినిమం ఒక ఐదు నిమిషాలన్నా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవటం అయిపోయింది కదా. చూసారు కదా పిండి అది ఎంత బాగా వచ్చిందో ఫ్లఫీగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని నూనె బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగినాక వేసుకోవాలి పునుగులు అవి.
బాగా కరకరలాడుతూ వస్తాయి ఈ పునుగులు, లోపల సాఫ్ట్గా పైన క్రంచీగా. నేను వంట సోడా కూడా చాలా లిటిల్ బిట్ వేసాను. పిండి పులవటం వలన చాలా బాగా వస్తున్నాయి పునుగులు అవి. లో ఫ్లేమ్లో బాగా వేగే వరకు వేయించుకోవాలి. మనం పునుగులు వేసుకునేటప్పుడు మటుకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత వేసుకున్నాక లో ఫ్లేమ్లో అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అవ్వాలి. మీలో ఎంతమందికి ఈ పునుగులు ఇష్టమో లైక్ చేసి చెప్పండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసినాయి. వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పునుగులు వేసుకోవటం అయిపోయింది కదా, చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు టమాటా పచ్చడి చేయటానికి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక నాలుగు టమాటాలని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను గట్టి పచ్చడిలా చేస్తున్నాను. బయట స్ట్రీట్ ఫుడ్ సైడ్ అయితే పచ్చడి అది బాగా వాటరీగా ఉంటుంది. నేను మటుకు ఇంట్లో చేసుకునే టమాటా పచ్చడిలా చేస్తున్నాను. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని టమాటా అది బాగా మగ్గిపోవాలి. మనం పచ్చిమిర్చి బదులుగా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని, అలాగే ఒక స్పూన్ జీలకర్ర చిన్న స్పూన్తో వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకున్నాను, చిన్న కప్పుతో. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది టమాటా పచ్చడిలో. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ పునుగుల్లోకి టమాటా పచ్చడి బాగుంటుంది కాబట్టి చేస్తున్నాను. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు టమాటాలు బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి.
చూసారు కదా, టమాటాలు అవి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారినాక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవటమే. టమాటా పచ్చడి రెడీ. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది టమాటా చట్నీ. ఇప్పుడు పునుగులు రెడీ అయిపోయినాయి, టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది కాబట్టి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయటమే. ఎంతో రుచిగా ఉండే పునుగులు టమాటా చట్నీ రెడీ. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే మీరు నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.